సదా హోవే నిర్మల నీరాం సదా హోవే నిర్మల నీరాంజన పూజా. ఓమాది బ్రహ్మ శ్రీకేశవ నాథ విరాజా సదా హోవే నిర్మల నీరాంజన పూజా. చౌవేద చహై శాస్త్ర కే హై మూలు విధాత చౌవేద చహై శాస్త్ర కే హై మూలు విధాత. చిన్మాత్ర హష్టదశ పురాణ సునావే మే కథ చారు యుగో మేరయ సమాను త్రిభువన నాథ. చరితార్థ ధన్యుది విజయ సుజన టేకే మాతా శిరశుద్ధ సత్వ యదుకుల కంబోజ చాలతు వరాల సుమన శంకన హుబతు బాజా సదా హోవే నిర్మల నీరాంజన పూజా. జడు జీవోं को परम चेतनात्म दिलाये जडो जीवों को परम चेतनात्म दिलाये। बड़ो बानल महदार्णव के मध्य मिलाये उड़ते हुए यंत्रों में प्रबल सत्तकुलाये। चढ़ गए सब दर्शन को विश्व स्वागत भेजा सदा होवे निर्मल नीरांजन पूजा। कई जन्मों के पुण्य फल से ज्ञान कदारा कई जन्मों के पुण्य फल से ज्ञान कदारा। भैतरायु यो सकल सुधारा सहरबाई कंपित के वरद पालन हारा। जय जय महाराज शिरनगिरि के राजा दया सागर परिपूर्ण चंद्र सुरवर ताजा सदा होवे निर्मल नीरांजन पूजा। श्रीलक्ष्मी जया मंगलम कुलपावानी महालक्ष्मी शुभमंगलम। श्रीलक्ष्मी जया मंगलम कुलपावानी महालक्ष्मी शुभमंगलम। शीलगुण संपद्विलासिनि लालिताखिल बालपोषिणि शीलगुण संपद्विलासिनि लालिताखिल बालपोषिणि मूलहन्तस्थुल निवासिनि नीलमेकुल वकुलभूषिणि श्रीलक्ष्मी जया मंगलम कुलपावानी महालक्ष्मी शुभमंगलम। योगेशावर पूजिता अगमाद्य गोचर योगात्रय वीरांजिता सगुण निर्गुण ब्रह्मरूपिणि विगत कल्मषगण प्रतापिनि सगुण निर्गुण ब्रह्मरूपिणि विगत कल्मषगण प्रतापिनि भागवस मानस प्रदीप्तिनि त्यागधर्मोत्तमन रूपिणि श्रीलक्ष्मी जय मंगलम कुलपावानी महालक्ष्मी शुभमंगलम।
వాణి షానుత ధీమని శరణాగిరి మహారాణి మునిగణ స్వామిని క్షోణి శర్వాణి ప్రముఖ గీర్వాణ శ్రేష్ఠిని గణప్రతిష్ఠిని క్షోణి శర్వాణి ప్రముఖ గీర్వాణ శ్రేష్ఠిని గణప్రతిష్ఠిని ప్రణవ సృష్టిని పాని పల్లవ చరణ మృద్ధ హిమాదివేష్టిని శ్రీలక్ష్మీ జయ మంగళం కులపావాని మహాలక్ష్మీ శుభ మంగళం కులపావాని మహాలక్ష్మీ శుభ మంగళం. ఆర్థిక ప్రముఖి. ఓం నమో ఓంకారైర్మధ్యైర్మయతో ప్రమాణీక మంగళం క్రమబద్ధో సచితానందమేతో ధామం త్రివేంగళం సామో వేదరాశనే హేతో సామం హితాహింగళం దేహంతావచోల్హింగ ఐతో సామినం సదా మంగళం. అలక్ నిరంజన్ కోల్పలక్ష్మి నిక్లేశాయి బరా. అమ్మ ఇది వాల్గొండ, మల్లాపూర్ మండల్, జగిత్యాల జిల్లా. ఇది వాల్గొండమ్మ.